నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు, వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని నారా చంద్రబాబు గారు రాష్ట్రానికి డిప్యూటీ సీఎం చేశాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరికీ మంచి జరిగిద్ది, మాకు మంచి రోజులు వచ్చినాయని చెప్పి చాలామంది బీసీ సామాజిక వర్గానికి చెందిన వర్గాలు వాళ్ళ మనుషుల మాటను బయటికి చెప్పడం జరిగింది. అయితే నేను కూడా అనుకున్నా, మొత్తానికి బీసీ సోదరులకు మంచి రోజులు వచ్చినాయి, ఇక బీసీ సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేదు, బీసీ సోదరులకి కూటమి ప్రభుత్వం మంచిగా రక్షణ కల్పించింది, బీసీ సోదరుల మీద ఎక్కడ కూడా దాడులు చేయించరు, దాడులు జరగవని చెప్పి నేను చాలా గర్వంగా సంతోషపడ్డా. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మన రాష్ట్రంలో బీసీ సోదరులందరూ పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. కానీ బయటికి ఎవరు చెప్పుకోవట్ల. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల, చిన్న చిన్న పనుల వల్ల చెప్పుకుంటే మనుషుల మాట ఎప్పుడు బయటికి ఎక్కితే వర్గపోరు, విభేదాలు, మనస్పర్ధలు పెరిగిపోతున్నాయి పూర్తిగా. అందుకని చెప్పి బీసీ సమాజ వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ మౌనంగా ఉంటున్నారు. మరి ముఖ్యంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి మీద నేను చాలా ఆశలు పెట్టుకున్నా, పూర్తి స్థాయిలో నమ్మకం కూడా పెట్టుకున్నా. ఎందుకంటే వంగవీటి మోహన రంగా గారు ఈరోజు మన మధ్యన లేకపోయినా సరే పవన్ గారి నడక, స్టైలు, టాకింగ్ పవర్ అన్నీ చూసినాక నాకెందుకో వంగవీటి మోహన్ రంగా గారిని నేను చూడలేకపోయా బహుశా. అయితే ఆయన చనిపోయినప్పుడు నేనైతే పుట్టలేదు ఇంకా. అయితే ఆయన మాట్లాడిన వీడియోస్ కానీ అతని వీడియో అన్ని ఫొటోస్ అన్నీ చూస్తాను కదా, చూస్తే నాకెందుకు అతన్ని చూస్తే కొంచెం పవన్ గారు గుర్తొచ్చారు. అయితే నేను అనుకున్నా పవన్ గారులైనా సరే వంగవీటి రంగా గారిని చూస్తున్నా అని చెప్పి సంతోషపడ్డా. కానీ పవన్ గారిలో కూడా పూర్తిగా నాకు వంగవీటి రంగా గారు కనిపించాల. సరే, మరి ముఖ్యంగా వంగవీటి రాధా గారు ఉన్నారు. రాధా గారు ఏమన్నా వంగవీటి రంగా గారి ఆశయాలను, సిద్ధాంతాలను, అతను పెట్టుకున్న ఆశయాలన్నీ పూర్తిగా కొనసాగిస్తాడు అనుకున్నా. కానీ వంగవీటి రాధా గారు కూడా పూర్తిగా వంగవీటి రంగా గారి ఆశయాలను, సిద్ధాంతాలను పూర్తి స్థాయిలో పాటించలేకపోతున్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కొనసాగించలేకపోతున్నాడు అని చెప్పుకోవడం మంచిది. ఎక్కడన్నా చూడండి, వంగవీటి రంగా గారు ఆయన విగ్రహాల మీద పూర్తిగా దాడులు జరగడం కానీ, విగ్రహాలకి పేడబూయడం కానీ ఇవే జరుగుతున్నాయి. మరి తర్వాత వంగవీటి రాధా గారు తెల్లరి పొద్దున పోతాడు, ఆ విగ్రహాలు మళ్ళీ పూలు మాల వేస్తాడు, కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేస్తాడు, వస్తున్నాడు. ఆ పేడ పూసినంతవరకు ఎవరు అరెస్ట్ చేయట్లా, ఎవరో గుర్తు తెలియని వాళ్ళు నలుగురు పోయి అరెస్ట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు విడుదల చేస్తారు. ఆ తర్వాత వంగవీటి రాధా గారు మొన్న జరిగిన మహానాడు మీటింగ్కి రాల.
నిన్న రీసెంట్గా సూపర్ సిక్స్ ఈ మీటింగ్కి కూడా రాలా. మరి ఇతనికి ఆహ్వానం వెళ్తుందా లేదు, ఇతనంతనే ఇతనే రావడం లేదా, లేదు నేను ప్రజల్లో కొన్ని రోజులు తిరగదలుచుకోలేదు, నాకు కొంచెం రెస్ట్ కావాలి, నేను ప్రశాంతంగా ఉండాలి, మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో కొంచెం బిజీగా ఉన్నాను, నాకు కొంచెం గ్యాప్ ఇవ్వండి అని చెప్పి రాధా గారి కొంచెం గ్యాప్ తీసుకున్నాడు అనేది అర్థం కాని పరిస్థితి. కానీ రాధా గారి పరిస్థితి కానీ చూస్తుంటే బీసీ సామాజిక వర్గం ప్రజలకి చాలా అంటే చాలా బాధ ఉంది. అయితే రాధా గారు ఒకానొక టైంలో కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడండి. నిజంగా ఆ మాటలు విన్నాక ఎవ్వరు కూడా టీడీపీలోకి వెళ్ళరు. కానీ అలాంటి రాధా గారు ఈరోజు టీడీపీలోకి ఎందుకు పోయాడు అనేది కొన్ని పరిస్థితులలో పవన్ గారి మీద నమ్మకంతో వెళ్ళాడా, లేదా ఏదో ఆయన ఏదో లాభం జరుగుద్ది అనుకుని వెళ్ళిపోయాడు అనేది అర్థం కాని పరిస్థితి. కానీ నేను ఈ విజువల్స్, ఈ ఆడియో విన్నాక రాధా గారి మీద టాకింగ్ పవర్ విని చాలా అంటే చాలా ఆశ పెట్టుకున్నా. కానీ రాధా గారు ఈరోజు ఎలా అయిపోయాడు చెప్పి నాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఒకసారి రాధా గారు జగన్ గారి చిన్న మీటింగు, ఏది అన్న వస్తున్నాడు ఫ్యాన్ గుర్తుగా మన ఓటు అని ఒక సబ్ మీద రాధా గారు మాట్లాడడం జరిగింది. ఒకసారి రాధా గారు ఏం మాట్లాడారో ఆడియో క్లిప్ మీకు వినిపిస్తా, వినండి.
తెలుగుదేశం ప్రభుత్వంలో నా కుటుంబం నేను ఎంతో నష్టపోయాం. ఇవాళ ఆ నష్టం ఇవాళ కూడా పూడ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం. నిరాహార దీక్ష చేస్తుంటే నా తండ్రిని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రంగా గారిని పొట్టలు పెట్టుకుంది తెలుగుదేశం పార్టీ కాదని చెప్పని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. బహుశా భారతదేశ చరిత్రలో ఎక్కడ జరిగినా జరుగుంటుంది ఇలాంటి సంఘటన అసలు.
విన్నారు కదా, తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వంగవీటి రంగా గారిని ప్రభుత్వం పొట్టన పెట్టుకుందని చెప్పి వంగవీటి రాధా గారు మాట్లాడడం జరిగింది. అంత ఘాటుగా విమర్శించిన రాధా గారు ఎందుకు టీడీపీలోకి పోయి ఈరోజు రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరినీ డైనమిక్లో పడేశాడు? రాధా గారి వెనక ఈరోజు రాధా గారు ఒక సెంటర్కి వచ్చినా, ఏదైనా సిటీలో అడుగుపెట్టినా సరే కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు వస్తున్నారు. ఎందుకు రాధా గారిలో రంగా గారి పౌరుషం ఉందని చెప్పి బయటకు వస్తున్నారు. కానీ రాధా గారి మట్టికి పవరుండి మాట్లాడుతుండా, పవర్ లేక మాట్లాడుతుండో, లేదా ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటుండో అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి అండి. కనీసం సూపర్ సిక్స్ మీటింగ్ కూడా రాలేని పరిస్థితులు ఉన్నారు రాధా గారు. అంటే వీళ్ళు నాకు తెలిసి ఆహ్వానం పంపలేదు అనుకుంటున్నాను నేనైతే. పంపితే మట్టి ఖచ్చితంగా వస్తారు. తెలంగాణ నుంచి నరసింహారెడ్డి ఎవరు ఒక అతను వస్తున్నాడు, పొట్టిగా ఉంటాడు, కామెడీలు చాలా బాగా నవ్వించిపోతాడు అందరినీ. తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చిపోయిన వాళ్ళు మన రాష్ట్రం నుండి కూడా ఈయన ఎందుకు పోలేకపోయాడు అనంతపురం దాకా?
ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ ఈరోజు పూర్తిగా కూటమి ప్రభుత్వం మీద అసహనంతో ఉన్నారు. ఇది తెలియట్లా. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు బీసీ సోదరులకి పూర్తిగా రక్షణ కల్పించి, బీసీ సోదరులకి పూర్తిగా బడ్జెట్ కేటాయించి బీసీ సోదరుల కళల్లో సంతోషాన్ని నింపాడు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ఇదే బీసీ సోదరుల గొంతు నొక్కుతుంది. నేను చెప్పేది వాస్తవాలండి. ఈరోజు నేను ఎందుకు చెప్తాను అర్థం చేసుకోండి. పూర్తి స్థాయిలో బీసీ సోదరుల గొంతు నొక్కేసింది. రాధా గారి వాయిస్ ఎక్కడ వినపడుతుందంటే మన రాష్ట్రంలో? ఒక్కసారి మీరు అడగండి, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది. ఒక్క రోజన్నా రాధా గారు ఎక్కడన్నా సరే పది నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడిన వీడియో ఒకటి ఉందా? పోనీ ఐదు నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడిన వీడియో ఒకటి ఉందా? నేను అడుగుతాను ఇదే జన సైనికుల్ని, బీసీ సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తలను, నాయకుల్ని ఆలోచించుకోండి మీరు కూడా ఒకసారి. పవన్ కళ్యాణ్ ఏ పక్క ఉంటే మీరు ఆ పక్క ఉంటాం కాదు. మనకి మనం ఏ పార్టీని ఎంచుకున్నంటే ఆ పార్టీ మన బీసీలకు న్యాయం చేస్తుంది. ఆ పార్టీకి మనం సపోర్ట్ చేయాలి, ఆ పార్టీనే మనం ఎంచుకోవాలి. అంతేగాని చెప్పి మన పవన్ గారు ఈ పక్క ఉన్నాడు, మనం కూడా పవన్ గారు పక్కనే ఉందాం. పవన్ గారు ముప్పై సంవత్సరాలు కూటమి టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నాడు, మనం కూడా పవన్ గారు ఏ మాట చేస్తే ఆ మాట కట్టుబడి ఉండి ఈ పొత్తులోనే ఉండాలి. అది కాదు. వంగవీటి రంగా గారు లేరు, ఆ తర్వాత రాధా గారు వచ్చారు. రాధా గారిని చూసి మోటివేషన్ చేసుకుని బీసీ సామాజిక వర్గంలో కొత్త రకానికి యువత యువకులు రాజకీయ రంగంలోకి రావాలి. రాజకీయంలోకి వస్తేనే మీ బీసీ సోదరులకు మంచి రోలు వస్తాయి. లేదులే మా బీసీ సోదరులు ఒక ఇంటి మీద దాడి జరిగింది, రాధాగారు వస్తారులే, రాధాగారు మాట్లాడతారులే, రాధాగారు పోలీసులు అందరితోటి ఏదైనా వచ్చి సెటిల్మెంట్ చేస్తారనుకుంటారు. ఎన్ని రోజులు వస్తారు రాధాగారు? ఎన్ని కేసులను సార్ రాధాగారు సెటిల్ చేస్తారు? ఎంతవరకు రాధాగారు సెటిల్ చేయగలరు? లేదా మా రాష్ట్ర డిప్యూటీ సీఎం మా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఒక ఫోన్ కొడితే మొత్తం ఏడాడా సెటిల్ అయిపోతాయి అనుకుంటారు. ఎన్ని రోజులు ఫోన్లు కొడతాడు? ఎన్ని రోజులు వస్తారు? కనీసం ఒక గ్రామం నుంచైనా, ఒక నియోజకవర్గం నుంచైనా, ఒక పంచాయతీలైనా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన కార్యకర్త, నాయకుడు ఎవరైనా సరే రాజకీయ రంగంలోకి వచ్చి ప్రశ్నించడం నేర్చుకోండి. సరే, ఈరోజు మీరు అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నారు. సరే, అధికార పార్టీ నుండి ప్రతిపక్ష పార్టీని ప్రశ్నించండి. లేదు మీరు మీకు అధికార పార్టీ పనితీరు నచ్చలేదు, ప్రతిపక్ష పార్టీలో ప్రతిపక్ష పార్టీకి మద్దతుగా అధికార పార్టీని ప్రశ్నించండి. అది లేదు. మీరు నిర్లక్ష్యంగా మౌనంగా ఇంట్లోనే కూర్చుంటా అన్నీ మా రాధాగారు చూసుకుంటుంటే ఎంతవరకు రాధాగారు చూసుకోగలరండి? ఏదైనా రాధాగారు చేయగలరు? ఆ రోజు ఒకసారి వంగవీటి రంగా గారి విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి వెళ్తా వెళ్తాడు. వెళ్తే నువ్వు అలా వెళ్తే అలా ఎలా వెళ్తావు, మా పర్మిషన్ లేకుండా మా చెప్పకుండా అని చెప్పి జగన్ గారు అడిగాడంట. అడిగాక ఆ రోజు రాధాగారు ఫీల్ అయిపోయారు. మా నాన్నగారి విగ్రహం నేను మీకు చెప్పలేదు ఏందని చెప్పి ఆ రోజు రాధాగారు ఫీల్ అయిపోయి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఇలాంటి సంఘటనలు జరుగుతాయి, మీరు తెలుసుకోండి. తెలుసుకుని ఇకనన్నా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు బయటికి రండి. ఎక్కడ దాకా ఎందుకు, ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టారు ఈరోజు మీరు చూశారు కదా రాత్రి. అతను కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే, రజక రజక క్యాస్ట్.
ఆలోచించుకోండి. ఒక ఎగ్జాంపుల్ అండి, బీసీలకు నేను ఓపెన్గా చెప్పదలుచుకున్నా, ఏం లేదు క్లారిటీగా. పులివెందుల్లో యూట్యూబర్ ఆదిశేషు మనందరికీ తెలుసు, రజిక క్యాస్ట్, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇప్పటికి కూడా జగన్ గారి దగ్గరికి వెళ్తే నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. తాడేపల్లిలో వైఎస్ భారతమ్మ గారిని స్ట్రైట్గా డైరెక్ట్గా పోయి కలిసి, మేడం ఇది మా ప్రాబ్లం, మన నియోజకవర్గంలో ఎలా ఎలా ఉన్నాయి పరిస్థితులు అని చెప్పి వివరించి మరీ చెబుతాడు. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయాడు ఎవరో ఒక యూట్యూబర్ ఆదిశేషు గారు. అతను వయసు అంటే తెప్పి కొడితే పాతికి కూడా ఉండవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబర్ ఆదిశేషు అయినా సరే కొద్దిగా మోటివేషన్ చేసుకొని బీసీ సామాజిక వర్గంలో ఉన్న ప్రజలారా నిద్రలేసి మీ వంతుగా సోషల్ మీడియాలోకో లేకపోతే మీకంటూ ఒక ప్లాట్ఫామో మీకంటూ ఒక గుర్తింపుని ఏర్పాటు చేసుకొని మీకు అన్యాయం జరుగుతున్నప్పుడు వెంటనే మీరు స్పందించి దాన్ని ప్రశ్నించండి. Thank you.